ఏంటి కరివేపాకు 100 రూపాయలా? అల్లం రేటు చూసారా, అల్లాడిచ్చేస్తుంది అసలు. అమ్మో, ఇది $13, 14 మొత్తం $14 ఇది.
ఆ రేట్ చూస్తే కూడా బ్లడ్ పడిద్ది.
అవునా? నీకు ఎప్పుడు క్రికెట్ పిచ్చే, ఎప్పుడు చూడు క్రికెటే.
ఇప్పుడు దాకా నిన్ను అమెరికన్ స్టోర్లు అన్నీ తిప్పాం కదా, ఈరోజు నీకు సర్ప్రైజ్. మన తెలుగులో ఇండియన్ groceries కి తీసుకెళ్ళిపోతున్నాను.
ఏంటది?
చూద్దాం అసలు నువ్వు ఎంత సర్ప్రైజ్ అవుతావో ఆ రేట్లు చూసి అసలు.
హ్యాపీ Happy happy.
you హ్యాపీనా ఇప్పుడు దాకా? Okay, అయితే let's go and check it out. Mummy, అదే మమ్మీ మనం వచ్చిన సూపర్ మార్కెట్.
ఆహా, అదా
అదే మన ఇండియన్ సూపర్ మార్కెట్ అనమాట.
ఇండియన్ సూపర్ మార్కెట్. మన ఊర్లో కూడా, ఇండియాలో కూడా ఇలానే ఉంటాయి. ఇండియాలో కూడా ఇలానే డిమార్క్ అలాంటివి ఉంటాయి. ఇలానే కూరగాయల మార్కెట్లు అవి ఇట్లానే ఉంటాయి ఇండియాలో కూడా. కాకపోతే కొంచెం కొంచెం ఇదిగా ఉంది ఇది బయట.
లోపట
అది చూద్దాం లోపల ఎలా ఉందో
లోపట ఎలా ఉంటుందో చూద్దాం మరి. సేమ్ మన ఇండియా, నీకు ఇండియాలో దొరుకుతాయో లేవో చూద్దాం.
చూద్దాం.
ఇదిగో అదేమో ఇండియన్ రెస్టారెంట్ అనమాట.
రెస్టారెంట్
కెఫే ఇండియా అని చాలా బాగుంటుంది.
ఆహా, పక్క పక్కనే ఉన్నాయి.
పక్క పక్కనే ఈ groceries కి వచ్చి అలా తినడానికి వచ్చి అటు నుంచి అటు grocery స్టోర్కి వెళ్ళిపోతున్నారు జనాలు.
ఆహా ఆహా,
ఇంకా మమ్మీ దీంట్లో వేసుకోవడమే మనం. ఇంకా
ఓకే,
నీకు నచ్చినవి తీసుకో, ఏం స్పెషల్స్ చేస్తావని ఇష్టం మరి.
అలాగే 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 అలాగే
కూరగాయలకి వెళ్ళిపోదాం, నీకు కావాల్సిన కూరగాయలు తీసుకో.
అలాగే.
స్పెషల్స్ చేస్తావో తీసుకో. ఇక
ఏం చేద్దాం? దొండకాయలు తీసుకుందామా?
తీసుకో.
దొండకాయలు తీసుకుందామా? కానీ ఈ రేట్లు ఎట్టా ఉన్నాయో. అమ్మో, $6 ఏమో, $6 అని ఉన్నాయిగా.
కేజీ $12 అంటే కేజీ 1200.
అమ్మో, దొండకాయ కేజీ 1200. కేజీ 40 రూపాయలు 50 రూపాయలకు వచ్చాయి మన ఇండియాలో. 1200. అయ్యి బాబోయ్.
అమెరికా అంటే డబ్బులు ఏమైపోతున్నాయి, డబ్బులు ఏమైపోతున్నాయి అని అడుగుతున్నావుగా. ఇదిగో ఈ బెండకాయలు దొండకాయలకే అయిపోతున్నాయి.
అవును అవును. ఓయమ్మో, ఇట్టయితే ఏం తినగలరు నాయన? మేము దొండకాయ అంటే ఇండియాలో 40 రూపాయలు కేజీ.
మళ్ళీ వెనకాల మాట్లాడు తీసుకోలే
కాకరకాయలు తీసుకోనా? కాకరకాయలు.
మమ్మీ. చూసావా వంకాయలు, క్యాప్సికమ్లు, కాకరకాయలు, బీరకాయలు, దొండకాయలు, చిక్కుడుకాయలు.
కాకరకాయ ఎంత రేటు?
రేటు కూడా వేయలేదా? పైన వేసాడు చూడు, 169 అరకిలో.
అమ్మో,
160 అనుకో, 150 అనుకో.
చాలులే మనకి ఫ్రైకే కదా.
ఇండియాలో కూడా అంతే ఉంటాయా 150
ఏంటి కాకరకాయలు 150 ఎందుకుంటే ఇండియాలో అంత రేటు ఉంటుందా?
కాకరకాయలు? ఇదిగో ఇంకోటి బాగా
ఆనపకాయ ఒకటి తీసుకుందాం.
ఆనపకాయ.
ఎంతో ఇది ఆనపకాయ.
ఆనపకాయ పులుసా?
పులుసు అయినా చేయొచ్చు, లేకపోతే ఇగురైనా పెట్టొచ్చు. లేతగానే ఉన్నాయి కానీ మరి ఎంతో రేటు.
$2.
అమ్మ,
ఏం కాదే బాబు, తీసుకో, నీకు నచ్చింది తీసుకో. $2 అంటే చాలా చీప్ ఇక్కడ.
$2 అంటే 200లేగా. 200. అమ్మా, అరకిలో 200.
అరకిలో.
పండు అరటికాయలు తీసుకోనా?
తీసుకో.
2 అరటికాయలు 150 రూపాయలా? అయ్యి బాబు, ఇండియాలో అయితే ఒక కాయ 20 రూపాయలకి వచ్చేస్తుందా? 2 కాయలు 40 రూపాయలు.
పర్లేదు మమ్మీ, తీసుకో.
40 రూపాయలు ఎక్కడా, 150 రూపాయలు ఎక్కడా? అందుకే అమెరికా అమెరికా అంటారు కానీ వచ్చినంత డబ్బులు అయిపోతూనే ఉంటాయి. పండు అల్లం బాగుంది నాన్న, కానీ రేట్ ఎంత? 200? 200. బాబో, అల్లం రేటు చూసారా, అల్లాడిచ్చేస్తుంది అసలు. బాగుంది రేటు, ఇదైతే బాగుంది, అల్లం అయితే బాగుంది చక్కగా. కానీ రేటు మటుకి ఎంత రేటు బాబోయ్.
మమ్మీ
తప్పలు తప్పలుగా ఉన్నాయి, గింజలు లేవు. మన ఊర్లో ఊరు చిక్కుడుకాయలు ఉంటాయి, ఎంత బాగుంటాయో.
ఇది ఊరు కాదుగా,
అవును కరెక్టేలే, మన ఇండియాలో చిక్కుడుకాయలు కొంచెం గింజ చూసి తీసుకుంటాం.
ఇది మన దగ్గర నుంచి వచ్చింది కాదు. అక్కడ చూసారా USA అని రాసింది, మేబీ ఇక్కడ పండింది అనుకుంటా, ఇండియా నుంచి వచ్చింది కాదు.
ఇక్కడ కాదు, తప్ప చిక్కుడుకాయలు ఉన్నాయి.
సో అందుకని తప్ప చిక్కుడుకాయలు. సరిపోతాయా? ఎంత కావాలి ఎన్నికో సరిపోతాయా?
సరిపోతాయి? చాలే.
తీసుకున్నావా?
తీసుకున్నాను నాన్న,
ఓకే, ఇది పొడుగుగా తీసుకున్నావుగా?
పొడిగే తీసుకున్నా.
ఓకే.
పచ్చిమిరకాయలు ఫ్రెష్గా ఉన్నాయి, పచ్చిమిరకాయలు మట్టుకి బాగున్నాయి. చిక్కుడుకాయలే కొంచెం తప్ప తప్పగా ఉన్నాయి కానీ ఇది ఫ్రెష్గా ఉంది చూడు.
సరిపోద్దా ఒకటి?
చాలు చాలు, సరిపోద్ది సరిపోద్ది.
ఓకే. కాలీఫ్లవర్
కాలీఫ్లవర్ ఎంత రేటు?
299 ఇక్కడ ఉంది. $3, 300.
$3. ఒక్కటి 300 కాలీఫ్లవరు? అయ్యి బాబు వద్దులేరా పోనీ.
ఏం కాదు మమ్మీ.
300 రూపాయల? మరి దోసకాయ తీసుకుని దోసకాయ పప్పు చేసుకుందామా, బాగుంటుంది.
బాగుంటుంది దోసకాయ పప్పు, మంచిగా చేస్తాను.
సరే సరే. అది మెత్తగా ఉన్నట్టుంది కొంచెం, ఇది కొంచెం గట్టిగా ఉన్నట్టుంది. కానీ మరి గ్రీన్ కలర్ ఉంది, చేదు వస్తుందో
నీకు నచ్చింది తీసుకో. అది మరీ చిన్నగా ఉందిగా.
మరి, గ్రీన్ కలర్ ఉందా చేదు వస్తుందేమోనని.
ఏం పర్లేదు మమ్మీ, రేపు ఎల్లుండో చేసుకోవచ్చు. మెత్తగా తీసేసుకో. ఇక్కడ ఇలాగే వస్తాయి,
ఇది తీసుకోనా, ఇది తీసుకోనా?
తీసేసుకో, పర్లేదు.
తీసుకున్నది సరే ఓకే.
మన బాగుందయ్యా బీట్రూట్ మరి?
చెప్పు. నాకు నచ్చింది, సుబ్బుకు తెలియదు.
సుబ్బు, బీట్రూట్ తీసుకుందామా? బీట్రూట్ ఫ్రై చేసుకుంటే బాగానే ఉంటుంది, అది బ్లడ్ కూడా పడుతుంటరా బీట్రూట్.
ఆ రేట్ చూస్తే కూడా బ్లడ్ పడిద్ది.
అవునా? ఎంత రేట్ ఉంది నాయన?
$5 అరకిలో.
అయ్యి బాబు, అరకిలో. అయ్యి బాబాయ్, చాలులే నాయన.
ఇంకోటి తీసుకో, ఇంకోటి తీసుకో.
చాలు చాలు, మూడు చాలు, ఎక్కువైపోతాయి ఎక్కువైపోతాయి, మూడు చాలు.
అంతమంది ఎక్కువైపోతాయా? సరే.
కొత్తిమీర కొత్తిమీర
ఏ 50 సెంట్లే మమ్మీ, 50 రూపాయలే కట్ట, 50 రూపాయలు.
50 రూపాయలా? కట్ట 50 రూపాయలా? మనకైతే 10 రూపాయలు, 50 రూపాయలు కట్ట.
ఇవైతే 100 రూపాయలు ఒకటి.
ఏంటి కరివేపాకు 100 రూపాయలా?
నాలుగు నాలుగు రెబ్బలే వేసుకో మరి. ఇక్కడ కరివేపాకు చెట్లు ఉండవు మరి.
ఉండవు, అందుకనే
మరి మనకు టేస్ట్ రావాలంటే పక్కా కొనాల్సిందే.
అదే అదే ఇది ఒకటి తీసుకుందాం.
ఒకటి చాలా.
చాలు చాలు.
కొత్తిమీర కట్ట అంటే మమ్మీ ఇవన్నీ ఫ్రోజన్ అనమాట. అన్ని సమోసాలు గిమోసాలు అన్ని రకాలవి ఫ్రోజన్ దొరికేస్తాయి. మనం ఇంట్లో పెట్టేసుకుని ఆల్రెడీ కొన్ని అయితే కూరలు రెడీ అయిపోయి ఉంటాయి. ఈ మన మైక్రోవేవ్ ఉంది కదా, దాంట్లో పెట్టుకుని వేడి చేసుకుంటే సరిపోద్ది.
వేడి చేసుకుని తింటమే.
ఇవన్నీ ఐస్ క్రీమ్లు. ఏమైనా ఐస్ క్రీమ్ కావాలంటే తీసుకో.
వద్దొద్దు వద్దొద్దు,
బటర్ స్కాచ్ ఉంది తీసుకో, తీసుకో మమ్మీ. ఓ బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ ఉంది, ఇదిగో నీకు ఇష్టం కదా. ఇక్కడ
అంత పెద్ద డబ్బా వద్దు, చిన్నది తీసుకున్నానా?
రోజు తినొచ్చులేవే, పడింటుంది.
అయ్యి బాబు,
కనీసం ఇరిగిపోయినా ఇరిగిపోయినా ఉన్నాయి ఏంది.
ఆ అడుగుది మంచిది.
ఇంకో రస్కులు తీసుకో మమ్మీ.
ఎంత రేటో ఇది?
నీకు ఎంత ఎంత ఇంకా రేట్ చూస్తే నీకు ప్రతిదానికి వద్దనే చెప్తావు. తీసుకో, నీకు బాగా ఇష్టం కదా, ఛాయ్లో నంచుకుని తిందు.
ఇష్టమే, చాయ్లో నంచుకు తింటాను.
ఎలా ఉంది మమ్మీ, ఎలా అనిపిస్తుంది?
బాగుంది బాగుంది బాగుంది.
ఇండియాలో దొరికేవన్నీ కనిపిస్తున్నాయా?
అన్నీ కనపడుతున్నాయి కానీ చుక్కలు కూడా కనపడుతున్నాయి రేట్లు చూస్తే. అన్నీ కనపడుతున్నాయి, చుక్కలు కూడా కనపడుతున్నాయి రేట్లు చూస్తుంటే. అంతంత రేట్లు, డాలర్లు డాలర్లు డాలర్లు,
అంతేనే, జీతాలు కూడా అలాగే వస్తాయి కదా, డాలర్లోనే వచ్చిద్ది.
అందుకే ఇంతంత రేట్లు.
వచ్చేవి డాలర్లో లెక్క పెట్టుకుని ఖర్చు పెట్టేటప్పుడు రూపాయలు లెక్క పెట్టుకోకూడదు, అవి కూడా డాలర్లోనే ఉంటాయి.
సరి అదే అదే అదే
ఇంకా మన రైస్ బ్యాగులు,
రైస్ బ్యాగులు
ఇక్కడ రైస్ బ్యాగులు అన్నీ 10 కేజీలు చొప్పున వస్తాయి. ఇది 10 కేజీలు అనమాట.
10 కేజీలు. మనకి ఇండియాలోనేమో 25 కేజీలు వస్తాయి.
25 కేజీలు వస్తాయి, ఇక్కడ 10 కేజీలు వస్తాయి. సో రైస్ బ్యాగ్ తీసుకుందాము.
10 కేజీలు.
తీసుకో.
ఆయిల్ది చిన్నది తీసుకోవచ్చు చాలు.
రైస్ బ్యాగ్లు అన్నీ కవర్ అయ్యాయి కదా సుబ్బు. మమ్మీ జింజర్ గార్లిక్ పేస్ట్ అయిపోయింది అన్నావుగా?
అవును, లేదు.
ఇదిగో జింజర్ గార్లిక్ పేస్ట్ ఒకటి చాలా, రెండు తీసుకెళ్దామా?
ఒకటి చాలు, ఒకటి చాలు. ఇది ఆయిల్ కూడా తీసుకుందామా? పెద్దదా ఇదా?
అది తీసుకో.
సన్ఫ్లవర్ అనేది ఇంత పెద్దది తీసుకుందామా?
సన్ఫ్లవర్. నువ్వు వాడే వాడికి మినిమం పడుతుంది. ఆయిల్ వేస్తున్నావా పోస్తున్నావా తెలియట్లే.
మరి ఏం చేద్దాంరా?
కిమ్మ అదే చెప్తుంది, మీ అమ్మ వంట బాగుంది బాగుంది అంటావు కదా, ఆ బాగుంది అంతా ఆయిల్లోనే ఉందని.
మరి ఆయిల్ లేకపోతే మగ్గదు కూర. కూర మగ్గాలంటే ఆయిల్తోనే మగ్గుతుంది.
సరే నేనేమైనా అన్నానా?
ఇక్కడికి
నాకు ఇష్టంగానే ఉంది, కానీ నువ్వు వచ్చిన తర్వాత బొజ్జ కూడా వచ్చింది.
అదే
ఇక్కడ రాగానే ఒక వాసన వస్తుంది, తెలుస్తుందా?
అవును అవునవును.
ఏంటనుకుంటున్నావు వాసన?
ఏమో నాకు తెలియట్లేదు, వాసన వస్తుంది కానీ అది ఏం వాసన అర్థం కావట్లా.
పచ్చళ్ళు.
పచ్చడి వాసన ఏనంటావా?
చూసా ఇవన్నీ పచ్చళ్ళు, రకరకాల పచ్చళ్ళు. అంటే నార్త్ ఇండియన్ పచ్చళ్ళు, సౌత్ ఇండియన్ పచ్చళ్ళు రెండు వస్తాయి. సో అందుకని వాసన కన్ఫ్యూజ్ అవుతున్నావు.
ఆహా, అదే కన్ఫ్యూజ్ అవుతున్నాను.
కానీ మన పచ్చ
మొత్తం మన ఇండియా పచ్చళ్ళు అన్నీ ఉన్నాయి కదరా ఇక్కడ. అల్లం పచ్చడి ఒకటి తీసుకుందామా? అల్లం పచ్చడి బాగుంటుందిరా ఇక్కడిది.
ఓకే,
ఒకటి తీసుకో చాలు. మరి గోంగూర అవి ఉన్నాయి.
ఎందుకు రెండు తీసుకుందాం మనం అందరం?
గోంగూర అవి ఉన్నాయి.
అయితే అల్లం పచ్చడి ఇంకోటి తీసుకో.
గోంగూర ఉంది, నిమ్మకాయ ఉంది, ఇంట్లో ఉన్నాయి. అల్లం పచ్చడి చాలు.
ఒకటి రెడ్ చిల్లీ పచ్చడి కూడా ఒకటి తీసుకుందామా? పండుమిరపకాయ పచ్చడి,
పండుమిరపకాయ పచ్చడి వద్దొద్దు, ఉంది అసలు.
మ్యాంగో పచ్చడి ఏమైనా కావాలా?
మ్యాంగో లేవేమో కానీ నిమ్మకాయ ఉంది.
మ్యాంగో పచ్చడి,
సోంపులు అన్నీ ఉన్నాయి కదా, అన్ని రకాల సోంపులు ఉన్నాయి కదా, రకరకాల. ఇవన్నీ సోంపులేనా?
అవన్నీ సొంపులే.
మన ఇండియాలోకి మళ్ళీనే ఉన్నాయి. పిల్లలు ఇండియాలో తీసుకుంటారు అదే, అందుకే మొత్తం
ఇది ఇండియన్ groceries కదా. ఏదైనా ఏ సొంపు కావాలో చెప్పదు, తీసుకుంది.
ఇది బాగున్నాయి. లేలా కూడా తినొచ్చు.
సరే
ఇది బాగుంది.
తీసుకో. వేసేయాలి. పెద్దది తీసుకుంటే పడి ఉంటుంది మమ్మీ, మళ్ళీ మనం ఇంత దూరం రాకుండా ఉంటుంది, మళ్ళీ మనం చాలా దూరం రావాలిగా. పప్పు కదా సరిపోద్ది. నీకు ఇడ్లీ కావాలి కదా, ఇడ్లీకి దోశలకి
మినపప్పు ఒకటి తీసుకో, రవ్వ ఉంది, ఒక ప్యాకెట్ తీసుకో మినపప్పు.
ఇదిగో అన్నీ దొరుకుతాయి ఇక్కడ. పెసరట్టు వేసుకోవాలంటే పెసలు కూడా ఉన్నాయి.
వద్దులే.
రోజు పెసరట్టు వేస్తావా? చిన్నది ఒకటి తీసుకుందామా? ఇంట్లో ఉందా?
పెసలు ఇంట్లో లేవు, కానీ తింటలేదు కదా మీరు.
ఇండియాలో చేసినట్టే అలాగే చేసాం అనుకో. కిమ్ముకు కూడా బాగా ఇష్టం, గుర్తుందా? తను బాగా నచ్చింది, కానీ చిన్న ప్యాకెట్ తీసుకోలేదు, ఎందుకని చిన్నది ఉందని చూడు. ఇదే చిన్నదా?
లేదు, ఇది రెండు చిన్న, ఇదే చిన్నది అన్నిటికన్నా చిన్నది ఇది.
సరే తీసుకో మరి అది.
పప్పు తీసుకుందామా ఇది తీసుకుందామా అని చూస్తున్నా. పెసలు తీసుకుందామా పప్పు తీసుకుందామా అని.
నీ ఇష్టం, ఏదైనా ఒకటే.
రేటు ఒకటే ఒకటేనా? చూడు రేటు చూడు రెండిట్లో.
రేట్ ఒకటే, నీకెందుకే రేట్ ఒకటే
ఏ తక్కువ రేట్ అయితే అది తీసుకోవచ్చు.
ఒకటేనే. ఇంకో స్వరాజ్, కానీ బ్రాండ్ వేరే. అది చూసా, అది 3.99, పైన కూడా 3.99, సేమే.
తీసుకుందాంలే. పెసరట్లు వేసుకోవచ్చు.
ఇడ్లీ రవ్వ అయితే ఉంది కదా.
ఇడ్లీ రవ్వ ఉంది, పెసరట్లు వేసుకోవచ్చు. ఉల్లిపాయలు అల్లం పచ్చడి వేసుకుని పెసరట్లు వేసుకుంటే బాగుంటుంది. అల్లం పచ్చట్లోకి పెసరట్లు అల్లం పచ్చడి సూపర్ ఉంటుంది. ఓ రోజు 2 రోజులు వేసుకుంటే.
అన్నీ దొరికేస్తాయి. నువ్వు ఎప్పుడు చూసినా ఇండియాలో ఇక్కడ దొరుకుతాయా దొరుకుతాయా, ఇండియా సామాన్ దొరుకుతాయా, పంపించాలా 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 అని అడుగుతావుగా.
మరి అందరూ పంపిస్తూ ఉంటారు మరి, అందుకని అన్నీ దొరుకుతాయి.
చూసావా చూసావా, అన్నీ దొరుకుతాయి.
అవును
పచ్చళ్ళ దగ్గర నుంచి, కూరగాయల దగ్గర నుంచి, పచ్చళ్ళ దగ్గర నుంచి, రవ్వలు అన్నీ కర్రీలతో సహా దొరికేస్తుంది.
అన్నీ.
డైరెక్ట్గా కర్రీలు కూడా దొరికేస్తున్నాయా?
అవి చపాతీ పీటలు కూడా ఉన్నాయిరా, కర్ర చపాతీ పీటలు కూడా ఉన్నాయి.
అన్నీ దొరుకుతాయి మమ్మీ ఇక్కడ. ఇగో చపాతీలు వేసుకోవడానికి కూడా ఇగో ఇదొకట, చపాతీలు వేసుకోవడానికి ప్యాన్ కూడా ఉంది.
చపాతీ పీట, అదే పేనం, పేనం కూడా ఉందిగా చపాతీ. రే గృహప్రవేశాలకి పాలు పొంగించుకుంటారు రా ఇట్లాంటి రాగి తీసుకుని గృహప్రవేశానికి పాలు పొంగించడానికి ఇట్లాగే.
మన ఇల్లు కొనాలంటే ఫస్ట్ డబ్బులు ఉండాలి. గిన్నె కొనుక్కుంటే
పలుపు దొరికిందని గ్యాదరం కొనుక్కున్నట్టు ఉంటాం.
కదా.
అయ్యో చీపుర్లు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ అన్నీ దొరుకుతాయి మమ్మీ.
చీపుర్లు కూడా ఉన్నాయి. ఎంత చీపురు కట్టిది
డబ్బులు చెప్పట్లేదు ఆడు.
చెప్పట్లేదా?
డబ్బులు లేదు దాని మీద. చూద్దాం, ఇంక దేని మీద వేసాడేమోనని. డబ్బులు ఎక్కడ రాయలేదే, ఆడికి తెలుసు డబ్బులు రాస్తే మన వాళ్ళు ఎవరు తీసుకోరని.
తీసుకోరని. ఇంకా దీన్ని అన్ని రకాల చీపుర్లు ఉన్నాయి.
ఇక అన్ని రకాల చీపుర్లు ఉన్నాయి చూడు.
అది కొబ్బరి నీళ్ళు కట్ట.
ఇది బయట ఇల్లు ఉడుచుకోవడానికి, కానీ ఇక్కడ ఎవడు ఉడుచుకుంటాడు, ఎవడు ఉడవడు ఇల్లు.
కొబ్బరి నీళ్ళు చీపురు కట్టలతో సహా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కొబ్బరి నీళ్ళు చీపురు కట్టలు, బకెట్లు మగ్గులు స్నానాలకి.
అదో బకెట్ మగ్గు కూడా. మనకి షవర్ ఉంటుంది కానీ మన వాళ్ళకి బకెట్ ఉంటేనే ఒక ఆనందం.
ఇక్కడ వాళ్ళకి అవసరం లేదు కదా.
అది మీరు వస్తారు కదా, ఇండియాలో అలవాటు ఉండదు కదా, సో వాళ్ళ కోసం.
అవును వాళ్ళకు.
మమ్మీ ఇక్కడ క్రికెట్ బ్యాట్లు కూడా ఉన్నాయి.
నీకు ఎప్పుడు క్రికెట్ పిచ్చే, ఎప్పుడు చూడు క్రికెటే, బ్యాట్ చూడంగానే క్రికెటే.
ఇవన్నీ గిన్నెలు, చపళాలు అన్నీ.
అదే మమ్మీ, ఇక్కడ అన్నీ దొరికేస్తాయి.
ఇండియాలోనే మసాలా కొట్టుకునేది మనం ఏమైనా కొట్టుకోవాలంటే దీంట్లో ఇట్లా కొట్టుకుంటాం కదా మసాలా కొట్టుకునేది, అది కూడా ఉంది ఇక్కడ.
చెప్పా కదా.
అట్ల కాడలో
అది చూపు, అదిగో ఇలా ఇలా రుబ్బుకోవడం.
ఎంతది ఎంతది ఎంతది?
ఈ రేట్ చూడు,
26, $27. అమ్మో, $27 ఇది.
2700 మసాలా కొట్టుకునేది.
ఈ చిన్నది మసాలా కొట్టుకునేది 2700. అయ్య బాబోయ్,
అది కొంటే మనం మసాలా కొట్టుకోవడమే.
అంతే.
చూడు
అట్ల కాడ, అట్ల కాడ 600.
600.
అట్ల కాడ 100 రూపాయలు పెడితే ఏ క్లాస్ అయినా అట్ల కాడ వస్తుంది ఇండియాలో. అట్ల కాడ 100 రూపాయలు పెడితే ఏ క్లాస్ ఇండియా వచ్చినప్పుడు తెచ్చుకోవచ్చు. ఇవన్నీ ఇక్కడ ఎందుకురా నాయన.
ఇక్కడ అట్లకాడ కొనుక్కుంటే మనం అట్లకాడతో వాతలు పెట్టుకున్నట్టే. అదే మన చిలుక్కోవడానికి, పెరుగు చిలుక్కోవడానికి,
అదే 600. ఇది కూడా $6.
పెరుగు చిలుక్కోవడానికి.
పెరుగు చిలుక్కుంటాకి $6 ఇది కూడా. ఇది $6 అయిపోయింది. ఇది ఈ చిన్నది కూడా $6. అమ్మో,
అది చిన్న తాలింపు వేసుకోవడానికి కూడా ఉంది చూడు.
మిస్కర్ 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 తాలింపు వేసుకునేది ఇది.
అది ఆ పక్కన పెద్దది కూడా ఉంది దాని లాంటిదే.
అవునవును, ఇది చిన్నదే. అమ్మో, ఇది $13, 14 మొత్తం $14 ఇది. 1400. ఇదైతే ఇంకా ఉంటుంది. ఇది 1800, $18 ఇది.
మరి తాలింపు కొనుక్కుందాం అన్నావు కదా,
వద్దులే నాయనో, ఇక్కడ $18 అంట.
ఇంట్లో ఉన్నది సరిపోద్దా?
సరిపోద్ది, ఇంట్లో ఉన్న సరిపెట్టుకుంటామే.
అది కూడా కొట్టుకుండేది, దంచుకునేది.
అదే దంచుకునేది దంచుకునేది దంచుకునే రకరకాల రైసులు,
ఇంకా రకరకాల రైస్, బాస్మతి రైస్, సోనా మసూరి, రకరకాల బ్రాండ్లు అన్నీ దొరికేస్తాయి ఇక్కడ.
అన్ని రైస్, అన్ని బ్రాండ్లు.
డబ్బులు పెడితే అన్నీ దొరుకుతాయి ఇక్కడ.
డబ్బు ఉండాలి. ఎల్లుల్లిపాయలు అక్కడికి వెళ్ళి తీసుకురానా వెళ్ళి?
తీసుకుందాం, వెనకాలకి వెళ్ళి అటు నుంచి వెళ్ళి తీసుకుని వెళ్దాం.
Red label, red label, 3 రోజెస్.
అదిగో 3 రోజెస్ పైన ఉంది,
ఓహో,
అలా చూపించేసి
రంగు రుచి చిక్కదనం 3 రోజెస్ రెడ్ లేబుల్ రెండు ఉన్నాయి. టీ పళ్ళు అంటే మన బ్రాండ్లు అన్నీ దొరుకుతున్నాయి.
అన్నీ దొరికేస్తాయి.
మన బ్రాండ్ అంతా దొరుకుతుంది.
నీకు ఏది కావాలి? రెడ్ లేబులా 3 రోజెస్ అన్న తాగే టీ పొడి?
రెడ్ లేబులే.
ఓకే, ఆ పెట్టేసి తీసుకుందాం.
చెప్పు సార్.
పండు ఉగాది వస్తుందిగా, ఉగాదికి మామిడికాయలు తీసుకుందాం. మామిడికాయలు ఉన్నాయి ఇక్కడ పచ్చడి చేయడానికి. ఉగాది పచ్చడిలోకి మామిడికాయలు కావాలి.
సరే మమ్మీ.
మరీ ఇంత పిందెల్లాగా ఉన్నాయిరా నాయన, మనకు రాలిపోయిన చెట్ల మీద రాలిపోయిన పిందెల్లాగా.
<laughs> అంతే.
ఫోన్లో 2 తీసుకుందాం.
చూడు అక్కడ
రేటు అమ్మో $3?
3.5.
అమ్మా $3.50.
ఈ రెండు.
ఎంతెంత ఉన్నాయి పిందెలు పిందెలు పిందెలు, మళ్ళీ రాలిపోయిన పిందెల్లాగా ఉన్నాయి. అయినా ఎంత రేటు మరి, తప్పదుగా తీసుకుందాం.
మజ్జిగ.
ఏంటి మజ్జిగ కూడా అమ్ముతారా ఇట్లా?
డిఫరెంట్ ఫ్లేవర్లు కూడా. ఇదేమో ఉట్టి మజ్జిగ, ఇదేమో మింట్ వేసిన మజ్జిగ.
ఇది మజ్జిగ కూడా అమ్ముతారు. ఒకటి తీసుకుందాం మరి.
తీసుకో. ఇదిగో పెరుగు.
పెరుగు డబ్బా ఇది ఎంత రానా పెరుగు డబ్బా?
$5.
$5, 500. మనం తోడు పెట్టుకుంటే చక్కగా 2 లీటర్లు తీసుకుని బంగారులాగా సరిపోద్ది కదా నాన్న, ఎందుకు ఎంత డబ్బా?
సరే.
తోడు పెట్టుకుందాం, తోడు పెడతానులే నేను.
పర్లేదులే మమ్మీ, ఇప్పుడు మళ్ళీ తోడు పెట్టావని ఎవరు చెప్తారు. పర్లేదు, నెక్స్ట్ టైం నువ్వు తోడు పెడదులే. తోడు పెట్టడానికైనా పెరుగు కావాలిగా.
సరే సరే.
లేకపోతే
చప్పటి వద్దు, కారమయ్యే బాగుంటాయి. కారమయ్య ఉన్నాయా?
ఇదేమో మసాలా, ఈ మసాలా, ఈ ఉట్టివి, ఏమో పెప్పర్.
అబ్బో
ఈ రెండిట్లో ఏది కావాలి? ఇది కావాలో ఇది కావాలి. ఈ బిల్లేసేమన్నా ఇక్కడ ఉండేటోళ్ళు కూడా మొత్తం ఇండియన్సే వర్క్ చేస్తారు ఇందులో. సమోసాలు
పెడుతున్నా, కొంచెం జరిపితే జరిగితే.
కింద పైకి పెట్టు మమ్మీ. అంతే. ఫస్ట్ టైం
ఫస్ట్ టైం
మీరు పడట్లేదు కదా,
ఇక పెట్టాను చూడు.
అది అయిపోయిన తర్వాత చెప్తారు అది.
కింద ఎక్కడో పెట్టారు, దాంట్లో పెట్టలేదు మమ్మీ.
అయ్యి బాబు బాబు, నాకు తెలియదు, నాకు తెలియదు.
కింద కాదే, దీంట్లో ఈ హోల్ ఉందా ఇందులో? పెట్టు.
ఎప్పుడు పెట్టలేదు కదా నాన్న, తెలియదు. తొయ్యినా ప్రాబ్లం కలా
తొయ్యాలి.
వెళ్తలా,
అక్కడ సైన్ పెట్టు.
నాకు తెలియదు, నువ్వు పెట్టుకో.
చిన్న గీత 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 గీసినా సరిపోతుంది.
ఇక్కడ
అక్కడ గ్రీన్ బటన్
ఫస్ట్ టైం అమెరికాలో బిల్లు కట్టడం.
అది కార్డు పీకేసాయి. కంగ్రాచులేషన్స్.
ఎంత అయింది నాన్న?
అదే 178 తీసుకో.
178.
ఓకే
నాకు వాట్సాప్ నీకు వారానికి ఒకసారి తీస్తా.
మమ్మీ, ఎలా అనిపించింది ఇండియన్ groceries?
అమ్మో, ఇండియన్ చక్కగా అనిపించింది రా మనకు. అసలు అక్కడ ఒక్క ఇండియన్స్ కూడా కనపడరు కదా, అంతా ఇంగ్లీష్ వాళ్ళే కదా. ఇక్కడ హాయిగా ఉందిరా. వారానికి ఒకసారి తీసుకురారా బాబు, బాగుంటుంది రా వారానికి ఒకసారి తీసుకొస్తే.
వారానికి ఒకసారి తీసుకొస్తే నాకు వాసిపోద్ది. చూసావుగా ఎంత అవుతుందో.
అమ్మో నాయనో, అన్ని రేట్లు ఎక్కువే. కాకపోతే మన ఇండియా వాళ్ళు అందరూ ఉన్నారు చక్క, పిల్లలు కూడా వాళ్ళు వేసే
సరే, వారానికి ఒకసారి వచ్చి సమోసాలు కొనుక్కెళ్దాం.
సమోసాలు కొనుక్కెళ్తారు.
ఇక సమోసాలు పట్టుకో.
సమోసాలు పట్టు, సమోసాలు కూడా మన ఇండియా సమోసాలు లాగానే ఉన్నాయి రా నాయన.
అవి మన ఇండియా సమోసాలు, సమోసాలు అంటేనే ఇండియా సమోసాలే. మళ్ళీ ఇలా సమోసాలు సపరేట్గా ఉంటాయా?
అదే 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 ఏమో మనకు తెలియదు కదా.
బా కూర్చో,
అది వేసేసి రావా, పెట్టేసి రావా?
పెడతాను, కూర్చో. నీకు బెల్ట్ వేసేసి వెళ్తాను.
నేను వేసుకుంటానులే బెల్ట్,
ఓకే.
నేను వేసుకుంటా, అలవాటు అయిందిలే, బెల్ట్ వేసుకుంటాం అలవాటు అయిందిలే.
అంటే ఇందా కీ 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 అందుగా, అందుకని
అందుకే అలవాటు అయిందిలే బెల్ట్ వేసుకుంటాం.
ఇండియాలో కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, కానీ ఎవడైనా ఆపితేనే మనకి టికెట్ పడుద్ది ఇండియాలో, లేకపోతే ఫైన్ వేస్తారు ఆపితే. ఇక్కడ అలా కాదు, ఆపితే ఫైన్ గట్టిగా పడుద్ది. ఆపకోకుండా కెమెరాలు ఉంటాయి, లైట్లు ఉంటాయి కదా, అక్కడ లైట్ల దగ్గర కెమెరాలు ఉంటాయి. ఆ కెమెరాల్లో చూసి ఫోటో తీసుకున్నాడు అనుకో ఆ కెమెరా వాడు, ఇంటికి వచ్చేస్తాడు డైరెక్ట్గా. మన నెంబర్ ప్లేట్ ఉంటుంది కదా, దాని ప్రకారం ఇంటికి వచ్చేస్తారు టికెట్.
అబ్బో,
మనము ఆన్లైన్లో కట్టాలి, ఆన్లైన్లో కట్టుకోవచ్చు, లేకపోతే కోర్టుకు వెళ్ళి మాట్లాడుకోవచ్చు. కానీ కెమెరాలో అంత ప్రూఫ్ ఉన్న తర్వాత కోర్టుకు వెళ్తే ఆడు ఊరుకుంటాడా?
ఊరుకోడుగా, కట్టేసుకుంటాం.
నోరు మూసుకుని కట్టేసుకోవడం బెటర్.
అయినా ఇది మోగుతుందిగా, కీ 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 అని పెట్టుకోపోతే. అసలు
అంత మోగినా కానీ జనాలు కొంతమంది పెట్టుకోరు.
ఎందుకు మోగుతున్నప్పుడు భయవేసి వెంటనే పెట్టుకోవాలి కదా, ఏమైందో ఏంటో మోగుతుందని.
అది రూల్ ఇక్కడ మోగాలని.
మోగాలని.